అదేవిధంగా మా అగ్రనాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మన జిల్లా వాస్తవ్యుడు మహేష్ అన్నను పిసిసి అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పక్షాన గతంలోనే అధిష్టాన వర్గానికి ధన్యవాదాలు తెలియజేశాం. ఈ నెల పదిహేనవ తేదీన పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకునే క్రమంలో ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో అత్యున్నత పదవి పొందినటువంటి మన జిల్లా వాస్తవ్యుడు, మన కుటుంబ సభ్యుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క బాధ్యత స్వీకరణ మహోత్సవానికి విధిగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంటెస్ట్ చేసినటువంటి నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, పిసిసి కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర చైర్మన్ అందరం కూడా యూనిట్గా భారీ జమ జన సమీకరణకు పూనుకున్నాం. అందుకు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పదిహేనవ తేదీ పన్నెండు గంటల లోపు హైదరాబాద్కు ముట్టే విధంగా, ఎందుకంటే మన జిల్లా వాస్తవుడు కాబట్టి మనం అందరం కూడా ముందుండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా పదిహేనవ తేదీ పన్నెండు గంటల వరకు గాంధీ భవన్ చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే ఏ విధంగా మీరు వస్తున్నారో మీ మీ నియోజకవర్గాల్లో బాధ్యులు ఉన్నారు, ఆ విషయాలన్నీ కూడా మీ బాధ్యులకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మీకు ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాతోటి కూడా సంప్రదించమని, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు గంగన్న కావచ్చు, తాయర్బైన్ ఆమ్దాన్ కావచ్చు, కేశవేన్ కావచ్చు, అందరితోటి కూడా మీకు మీకు ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే మాతోటి కూడా సంప్రదించండి. మీ నియోజకవర్గ బాధ్యులతో కోఆర్డినేట్ చేసుకొని భారీగా తరలి రావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.